బైబిల్ సమయం, గంభీర సమయం, వచన పరంపర ధ్యానాంశ సమయం. బైబిల్ సమయం, గంభీర సమయం, దైవ సన్నిధికి అనుబంధ సమయం. బైబిల్ సమయం, బైబిల్ సమయం, బైబిల్ సమయం, బైబిల్ సమయం.
క్రీస్తు యేసు పరిశుద్ధ నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశీస్సులు. ఎలా ఉన్నారు? బాగున్నారా? ప్రేమ, ప్రేమ, ప్రేమ. ఈ రోజుల్లో అతి తక్కువగా లేకపోతే కరువై ఉన్నది ఏదైనా ఉంది అని అంటే ప్రేమ. ప్రేమలో మన జీవితాల్లో అవసరాన్ని బట్టి ప్రేమించేవారు, అవసరాన్ని బట్టి ప్రేమలో నిలబడేవారు ఎక్కువైపోయారు. కానీ మనల్ని ఎల్లప్పుడూ నిరంతరం ప్రేమించే దేవుడు ఉన్నారు అనే ఆత్మీయ అనుభవంలోకి నడిపింపబడాలి అని అంటే ఈ రక్షణ సువార్త విని రక్షణ పొందాలి. ఇంత గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కోట్లాది ప్రజలు ఈ రక్షణ సువార్త వినేటట్టు వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసును పరిచర్యను ప్రోత్సహించి బలపరిచిన మా ప్రియులు, మా ఆప్తులు, మా తల్లిదండ్రుల సమానులు Mister and Missus Anand Amrutraj గారు మరియు మార్గరెట్ గారు, వారు మదనపల్లి వాస్తవ్యులు. వారి కొరకే ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. కృపాసత్య సంపూర్ణుడైన దేవ, జీవం కలిగిన మా దేవ, ప్రేమా నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, ప్రేమామయుడైన దేవుడివి తండ్రి, మీ అంతగా మమ్మల్ని ప్రేమించే దేవుడు ఎవ్వరూ లేరు తండ్రి. మీరు ప్రేమించి అనుదినం మాకిస్తున్న ఈ రక్షణను బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు. అవకాశాన్ని బట్టి, సజీవత్వాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు ప్రభా. ఈ కుటుంబం మా ప్రియులు, మా ఆప్తులు, తల్లిదండ్రుల సమానులు ఆనంద్ అమృతరాజు గారు మరియు మార్గరెట్ గారు ప్రభా, మదనపల్లి వాస్తవ్యులు. వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసునుచల పరిచర్యను ప్రోత్సహించారు. మీ ప్రేమని వారు అనుభవించి సర్వలోకం మీ ప్రేమను అనుభవించాలనే ఒక గొప్ప ఉద్దేశంతో చేసిన సహాయాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు. ఆనంద్ అమృతరాజు అంకుల్ గారికి, మార్గరెట్ ఆంటీ గారికి ఇచ్చిన ఇద్దరు బిడ్డలు అనూప్ రాబిన్సన్ మైకెల్, మరొక కుమారుడు స్వరూప్ జాన్సన్ మైకెల్, వారిద్దరిని మీరు దీవించి ఆశీర్వదించండి. రాబిన్సన్ ప్రభా ఉద్యోగం కొరకే, వివాహం కొరకే, స్వరూప్ ప్రభా పాండిచేరిలో చదువుతున్నాడు. కుటుంబాన్ని నుంచి, ప్రాంతాన్ని నుంచి దూరంగా ఉన్నప్పటికీ మీకు అతి సమీపంగా ఉండే ఆత్మీయ అనుభవంలోకి నడిపించండి. ఏ దుష్ట శక్తులు బిడ్డపై రానియకుండా ప్రభా ఆధ్యాత్మికంగా, శారీరకంగా, మానసికంగా బిడ్డని మీ ఆత్మ నడిపింపుతో దీవించమని మేము వేడుకుంటాం. అదేవిధంగా మార్గరెట్ అమ్మగారికి మంచి ఆరోగ్యాన్ని కూడా మీరు అనుగ్రహించమని మేము వేడుకుంటున్నాం తండ్రి. కుటుంబాన్ని, ఈ వాక్యం వింటున్న బిడ్డలని, ఈ వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి మీ ద్వారా ప్రేరేపింపబడి ఇస్తున్న వాగ్దానం, ఆజ్ఞ, సూక్తి తండ్రి, నన్ను ప్రేమించు వారిని ఆస్తికరులుగా చేయుదును. సామెతల గ్రంథం ఎనిమిదో అధ్యాయం ఇరవై ఒకటో వచనం. ఆజ్ఞ, నా ప్రేమయందు నిలిచి ఉండుడి. యోహాను సువార్త పదిహేనో అధ్యాయం తొమ్మిదో వచనం. సూక్తి, ఆయన ప్రజలు చివరికి మహిమ పరచబడిన ప్రజలు అయితే తప్ప ఆయన మహిమగల దేవుడు కాలేడు. He cannot be a glorious God unless his people ultimately are glorified people. తండ్రి, ఈ సూక్తి మా జీవితాల్లో ఒక ఆత్మీయ మేల్కొల్పు తెచ్చి ఈ ఆజ్ఞానుసారంగా జీవించి వాగ్దానాన్ని స్వతంత్రించుకునే ఆత్మీయ అనుభవంలోకి నన్ను మమ్మల్ని నడిపించి బలపరిచి దీవించుమని, ఈ వాక్యం వింటున్న బిడ్డలని, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలని, ఈ కుటుంబాన్ని, ఆనంద్ అమృతరాజ్ అంకుల్ గారిని, మార్గరెట్ ఆంటీ గారిని, వారిద్దరు బిడ్డల్ని నిండుగా మెండుగా దీవించుమని యేసు నామం అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్.
ప్రణయ కావ్యం పరమగీతం పవిత్ర బంధం పరిణయమయము. ప్రణయ కావ్యం పరమగీతం పవిత్ర బంధం పరిణయమయము. పరమదేవుని మదిలోని భావం పుడమి ప్రజల భవిత.
Praise the Lord, hallelujah. అమ్మా, బాబు, ఎలా ఉన్నారమ్మా? మిమ్మల్ని పలకరించే భాగ్యాన్ని ప్రభువారు దయచేశారు. ఈరోజు ఈ సమయం వరకు మనం బ్రతుకు ఉన్నాము అని అంటే కేవలము ఆయన కృప కనికరాలే కారణమని ఎల్లప్పుడూ మనము ఆయనను స్తుతిస్తూ ఉండాలి, ఆరాధిస్తూ ఉండాలి, కొనియాడుతూ ఉండాలి, పూజిస్తూ ఉండాలి. ఎంతగా ప్రభువారిని మనము ఘనపరుస్తామో అంతగా మనము దీవించబడతాము అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. టీవీ పరిముఖంగా కానీ, స్టేజీల మీద కానీ, మరి ఎక్కడైనా కానీ, ఏ సేవకుడైనా వారి సంఘాల్లో కానీ బోధించడంలోని ప్రాముఖ్యమైన ఉద్దేశం ఏమిటి అనగా, విశ్వాసులు యేసు ప్రభువారి స్వారూప్యంలోనికి మలచబడాలి. అది ఏ ముఖ్యోద్దేశం. కానీ ఈ టీవీలో మాట్లాడడం ద్వారా పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్నట్టు కొరకు కాదు, కానీ కేవలము విశ్వాసులను ప్రభువారి దగ్గరికి సంపూర్ణంగా నడిపించడం ద్వారా ఆయన యొక్క స్వారూప్యాన్ని సంతరించుకోవాలి. ఆయన ఏ రీతిగా ఈ లోకానికి వచ్చి పేదరికంలో పుట్టి పెరిగి దాసునిగా తను తాను తగ్గించుకుని విధేయత మనకు నేర్పాడో, ఆయన యొక్క గుణలక్షణాలు మనము అలవర్చుకోవడం ద్వారా మన జీవితాలు అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంటాయి. ఎట్ the same time మనకు కూడా ఆశీర్వాదకరంగా ఉంటాయి అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. దేవుని యొక్క వాక్య ధ్యానాన్ని వచనం వెంబడి వచనాన్ని నేను ధ్యానం చేస్తున్నాను. ఎందుచేతనగా అక్కడొక వచనం ఇక్కడొక వచనం తీసుకుని నేను బోధించేదానికంటే వచనం వెంబడి వచనం బోధించడం ద్వారా ఆ సందర్భం, ఆ సమయము మనకు సంపూర్ణంగా అర్థం కావడానికి, తద్వారా ఆ పరిశుద్ధాత్మ దేవుని స్తుతించడానికి, ఆరాధించడానికి వీలు కలుగుతుంది అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. మంచిది. పరమగీతం ధ్యానంలోనికి రావడానికి ముందుగా ఒక పాటను విందాం.
ఈనాడు నేను ఇంత సింగింగ్లో ప్రాచుర్యం పొందాను అంటే జోషి గారి యొక్క ప్రార్థనా ఫలితం. ఆయన వాక్యం ద్వారానే, ప్రేమధార వాక్యం ద్వారా నేను ప్రభువుని తెలుసుకుని ఆయనను నా సొంత రక్షకుడుగా అంగీకరించాను. నిద్ర మాత్రలు మింగి చనిపోదాం, మనశ్శాంతి లేక ఉన్న పరిస్థితుల్లో ప్రేమధార వాక్యం విని నేను ఇప్పటికీ దాదాపు నలభై సంవత్సరాల నుంచి పాటలు పాడుతూ ఉన్నాను. జోషి గారు ప్రభువునందు నిద్రించిన వారి కుమారుడు జాన్ స్వర్జన్ గారు, Bakth Singh గారు నన్ను విడిచిపెట్టకుండా ప్రతి నెల యేసు అనుచరుల పక్షాన వారు ఎంతగానో సహాయం చేస్తున్నారు. వారికి వందనాలు తెలియజేసుకుంటూ, నీ దేవుడేడంచు నన్నడుగు సున్నారు ఎక్కడున్నావని చెప్పను. ఎలా ఉన్నావని చూపను.
నీ దేవుడేడంచు నన్నడుగుచున్నారు, ఎక్కడున్నావని చెప్పను, ఎలా ఉన్నావని చూపను. యేసు ఎక్కడున్నావని చెప్పను, ఎలా ఉన్నావని చూపను. ఆకాశముల నడుగరాదా, అంతరిక్షము చెప్పలేదా? ఆకాశముల నడుగరాదా, అంతరిక్షము చెప్పలేదా? యేసురాజే సృష్టికర్తయని, యేసునాథుడే సార్వభౌముడని, యేసురాజే సృష్టికర్తయని, యేసునాథుడే సార్వభౌముడని. అంతరిక్షము చెప్పలేదా, ఆకాశముల నడుగరాద, నీ దేవుడేడంచు నన్నడుగుచున్నారు, ఎక్కడున్నావని చెప్పను, ఎలా ఉన్నావని చూపను.
ప్రార్థన విన్నారు కదూ. ఇక ప్రార్థన చేసుకుని దేవుని యొక్క వాక్య ధ్యానంలోనికి వెళదాం. ప్రార్థన చేసుకుందాం. దయచేసి అందరూ దగ్గరగా రండి. నేను ప్రార్థన చేస్తున్నాను. ఆయా గదుల్లో ఎవరైనా ఉంటే తొందరగా రమ్మనండి. ఇప్పుడే కొంతమంది తమ్ముళ్ళు బహుశా వారి డ్యూటీల నుంచి వచ్చి ఉండి ఉండవచ్చు.
తమ్ముడు, ప్రేమతో ఒక అన్నగా నన్ను భావించి దయచేసి ప్రార్థనలో పాల్గొమ్మా, ప్రార్థనలో పాల్గో బాబు. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు, మీ కుటుంబాన్ని దీవిస్తాడు, మీ ఉద్యోగాన్ని దీవిస్తాడు, మీ బిడ్డలను దీవిస్తాడు. ఆ దేవాతి దేవుని యొక్క సాన్నిధ్యంలో ఆయనకు మొర్రపెట్టడంలోని ఆ విశేషాన్ని నువ్వు అనుభవిస్తావు. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, వందనాలు స్తోత్రాలు నైనా. నీ కుమారుడు మా రక్షకుడు యేసు ప్రభు వారి యొక్క అతి శ్రేష్టమైన నామమున మీ కృపాసనాన్ని సమీపిస్తున్నాం. నీ కుమారునిలో మీరు మాకిచ్చిన ఆధిక్యత కొరకై వందనాలు స్తోత్రాలు నైనా. పాపముల చేత మగ్గిపోయి ఇష్టానుసారంగా జీవిస్తూ నిత్య నాశనానికి, అగ్ని గంధకములతో మండు గుండంలోనికి ఆహుతులమైన మమ్ములను నీ కుమారుని యొక్క ప్రశస్తమైన రక్తం ద్వారా రక్షించడానికి ఏర్పాటు చేసిన మీ కృపా ఏర్పాటును బట్టి ఏమి చెల్లించి మీ రుణాన్ని తీర్చుకోగలం నాయనా. బ్రతికినంత కాలము నీ కుమారుని వలె జీవించటానికి, నీ కుమారుని యొక్క స్వారూప్యాన్ని సంతరించుకోవడానికి మీరు మీ వాక్యం ద్వారా మాకు నేర్పించండి నాయనా. ఏ వాక్యమైతే వింటున్నామో వినుట మట్టుకే కాకుండా విన్న వాక్యాన్ని అర్థం చేసుకుని ఆ వాక్య ప్రకారం జీవించే కృప మీరు మాకు అనుగ్రహించండి. భిన్న విభిన్న మనస్తత్వాలు కలిగిన వారు వాక్యాన్ని వింటున్నారు నాయన. అనేకములైన శారీరక, మానసిక, ఆధ్యాత్మిక అక్కరలతో టీవీ ముందు మోకరించారు లేక తల వంచారు. వారి అక్కరలు మీ కృపలోంచి తీర్చండి నాయన. ఆరోగ్యాలు భద్రపరచండి ప్రభువా. కుటుంబంలో శాంతి సమాధానం దయచేయండి నాయన. వారి బిడ్డలను దీవించండి ప్రభువా. మీకు ఇంకా ఆడబిడ్డలు వయసులోనికి వచ్చి వివాహాలు ఆలస్యమవుతూ ఉంటే ఆ బిడ్డలను దీవించండి నాయన. పరమగీతాన్ని అర్థం చేసుకుని కుటుంబ జీవితంలో అటువంటి ఉన్నతమైన ప్రేమను అనుభవించటానికి ఈ ధ్యానాలు ఉపయోగపడటానికి సహాయం చేయండి. తల వంచిన ప్రతి బిడ్డను నిండారుగా దీవించుమని యేసు ప్రభు వారి పుణ్యనామమున స్తుతించి ఘనపరిచి వేడుకున్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థనలో పాల్గొన్న మీ అందరికీ నా ప్రత్యేక వందనాలు. దేవుడు మిమ్మలను దీవించునుగాక. అమ్మా, ఎలా ఉన్నావమ్మా? నీ ఆరోగ్యం ఎలా ఉంది? నీ కుటుంబ పరిస్థితులు ఎలా ఉన్నాయి? పరిస్థితులు బాగా లేవు, ఆయన నన్ను సమంగా చూడటం లేదు, పిల్లలు కూడా సమంగా చూడకుండా ఎక్కడికెక్కడికో వెళ్తాడు, ఎప్పుడో రాత్రులు వస్తాడు, ఏదేదో మాటలు మాట్లాడతాడు, ఏమైనా అంటే ఆ అర్ధరాత్రి కొడతాడు, సంసారం ఒక నరకతుల్యంగా ఉంది అంటున్నావు పాప. అమ్మా, దయచేసి ఓపిక పట్టమ్మా. నీ ప్రార్థన, నీ భర్త పట్ల నీ ప్రేమ నీ భర్తను తప్పనిసరిగా మారుస్తాయి అనే సత్యాన్ని నేను నీకు జ్ఞాపకం చేస్తున్నానమ్మా. ఈ శ్రమ కొద్ది కాలమే, ఈ సత్యాన్ని నువ్వు మర్చిపోవద్దు అని నేను మనవి చేస్తున్నాను. ప్రియ ఆడబిడ్డలు, వాక్యాన్ని వింటున్నారు కదూ, మీ యవన జీవితం చాలా జాగ్రత్త. నేను పదే పదే చెప్తున్నాను, మీ ఇంట్లో అద్దెకి వచ్చిన వారు ఉండి ఉంటారు, మీ కాలేజీ స్నేహితులు ఉండి ఉండి ఉంటారు. మీరు రోడ్డు మీద మీ కాలేజీ కానీ స్కూల్కు వెళుతూ ఉండగా ఎవరో స్నేహితులు కలుస్తూ ఉంటారు. మీ స్నేహాలు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆడబిడ్డలు, మీ జీవితము పుష్పము లాంటిది. ఆ పుష్పాన్ని సరిగ్గా హ్యాండిల్ చేయాలి. ఆ పుష్పాన్ని సరిగ్గా పట్టుకోకపోతే ఆ పూరేకులు రాలిపోవడానికి అవకాశం ఉంది, మీ జీవితం పాడవడానికి అవకాశం ఉంది. ఎంతోమంది ఆ రీతిగా పాడైపోయిన యవ్వన బిడ్డలు ఎరుగుదును. ఇలా అనుకోలేదు మమ్మీ, ఇలా అనుకోలేదు డాడీ, నా బ్రతుకు ఇలాగైపోయింది అని వాపోతున్న ఆడబిడ్డలను ఎరుగుదును. ప్రియ మగ యవ్వన బిడ్డలారా, మీ జీవితాలు ఎలా ఉన్నాయి? దయచేసి మనవి చేస్తున్నాను, వేరే ఆడపిల్లలతో ఇష్టానుసారంగా మీరు ప్రవర్తించవద్దు. వేరే ఆడబిడ్డలతో ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్న నీవు అదే స్థితి నీ చెల్లికి జరిగితే, నీ అక్కకు జరిగితే నువ్వు ఏ రీతిగా స్పందిస్తావో ఆలోచించుమని నేను మనవి చేస్తున్నాను. మంచిది, పరమగీతాన్ని ప్రారంభించాం. పరమగీతం యొక్క ఉపోద్ఘాతాన్ని నేను చెప్పాను. ఉపోద్ఘాతం ఇంకా అవ్వలేదు. ఉపోద్ఘాతంలోంచి వచనం వెంబడి వచనాన్ని మనం ధ్యానం చేసుకుందాం. పరమగీత ధ్యానాలు నేను ప్రారంభిస్తూ ఒక మాట చెప్పాను. సొలొమోను రాజు ఈ యొక్క గీతాన్ని వ్రాశాడు. దానికి ముందుగా సామెతల గ్రంథాన్ని, ప్రసంగి గ్రంథాన్ని కూడా ఈయనే వ్రాశాడు. మూడు గ్రంథాలు వ్రాశాడు. ఈ మూడు గ్రంథాలు ఈ రాజు రాశాడు అని చెబుతూ ఈ మూడు గ్రంథాలను ప్రత్యక్షపు గుడారంలోని మూడు గదులకు అన్వయించి నేను చెప్పాను. మీకు గుర్తుండి ఉండి ఉంటుంది అని నేను ఆశిస్తున్నాను. వెలుపలి ఆవరణము, పరిశుద్ధ స్థలం, అతి పరిశుద్ధ స్థలం, వెలుపలి ఆవరణము సామెతల గ్రంథానికి, పరిశుద్ధ స్థలం ప్రసంగి గ్రంథానికి, అతి పరిశుద్ధ స్థలం పరమగీతానికి సాదృశ్యంగా ఉన్నాయి అనే విషయాన్ని నేను చెప్పాను కదూ.
ఆ ప్రత్యక్ష గుడారంలోని అతి పరిశుద్ధ స్థలానికి పరమగీతము పోలికగా ఉంది అని చెప్పిన వెంటనే ఒకటి ఆలోచించాలి. ఈ అతి పరిశుద్ధ స్థలంలోనికి ఎవరు పడితే వారు వెళ్ళడానికి వీల్లేదు. ఏడాదికొక్కసారి ప్రధాన యాజకుడు వెళ్ళేవాడు ప్రియులరా. కాబట్టి ఇటువంటి గొప్ప సత్యంతో కూడిన ఈ పరమగీతాన్ని ఆధ్యాత్మిక చెవులతో వినాలి, ఆధ్యాత్మిక నేత్రాలతో చూడాలి. మానవ మేధస్సుతో, మానవ జ్ఞానంతో, నాకు తెలుగు వచ్చిందిలే అనుకునే ఒక విధమైన స్థితితో పరమగీతాన్ని వింటే చాలా నష్టం కలుగుతుంది. ఆధ్యాత్మిక మేలు కలిగేదానికంటే నష్టం కలగడానికి అవకాశం ఉంది అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఈ సత్యాన్ని మీరెన్నడూ మరవడానికి వీలు లేదు పిల్లరా. పరమగీతం ఒక సున్నితమైన పుష్పం వంటిది. ఈ పుష్పాన్ని ఎంత మంచిగా మనం హ్యాండిల్ చేస్తామో అంత మంచిగా ఉంటుంది. కొంచెం రఫ్గా హ్యాండిల్ చేసినట్లయితే ఈ పూరేకులు రాలిపోవడానికి అవకాశం ఉంది. అందుకనే భక్తులు అంటూ ఉంటారు, ఏమిటి అనగా ప్రోక్షింపబడిన రక్తం ఈ చెవి మీద ఉంటేనే కానీ ఈ పరమగీతాన్ని బ్లడ్ టిప్డ్ ఇయర్తో ధ్యానం చేయాలి అని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నాను. పరమగీతంలో మూడు ప్రాముఖ్యమైన సత్యాలు మనం అర్థం చేసుకోబోతున్నాం. ఒకటి, సాధారణ జీవిత విధానం. ఈ సాధారణ జీవిత విధానంలో లైంగిక జీవితం ఏ రీతిగా జీవించాలో అనేది నెంబర్ టూ. నెంబర్ త్రీ, ఈ సాధారణ జీవితంలో వైవాహిక జీవితం. అర్థమైంది కదా? ఈ వైవాహిక జీవితంలో భార్యాభర్తలు, కుటుంబం ఏ రీతిగా జీవించాలి అనే సత్యం మనకు ఈ పరమగీత ధ్యానాల ద్వారా అర్థమవుతాయి అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నా. లైంగిక జీవితం అని నేను అన్న వెంటనే మీరు గ్రహించవలసింది ఏమిటి అనగా, ప్రతి మానవునికి ఈ లైంగిక జీవితాన్ని దేవుడు ఒక ఉచితమైన వరంగా ఇచ్చాడు అనే సత్యాన్ని మీరు అర్థం చేసుకోవాలి. లైంగిక జీవితము తప్పు కాదు అండి. Sex is not sin. మీరు అర్థం చేసుకోవాలి. చాలామంది అనుకుంటూ ఉంటారు ఇది పరిశుద్ధమైనది, దేవుడు ప్రతి మానవునికి ఇచ్చింది కాబట్టి ఈ పరిశుద్ధమైన లైంగిక జీవితము పరిశుద్ధమైన రీతిగానే దీనిని కాపాడుకోవాలి అనే సత్యాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. అందుచేతనే దేవుడు ఆదామును చేశాడు. ఆదామును చేసిన తదుపరి ఆదాము యొక్క పరిశుద్ధతను కాపాడటానికి దేవుడు హవ్వను ఒక జంటగా ఇచ్చినట్లుగా మనం చూస్తాం. ఇది పరిశుద్ధమైన జంట. బా, ఎంత మంచి అభిప్రాయం అండి. పెండ్లైన వారులారా, మీరు గమనించవలసింది, దేవుడు నాకు ఒక భార్యనిచ్చాడు, నీకు ఒక భార్యనిచ్చాడు, భార్య భర్తలుగా మనల్ని కలిపాడు అనగా ప్రేమ జంటను ఏర్పాటు చేశాడు. ఈ ఆధ్యాత్మిక సత్యం నీకు అర్థమైన రోజున కుటుంబాన్ని ఎంతో భద్రంగా ఉంచుకుంటావు అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఏక శరీరము అన్నాడు మహానుభావుడు పౌలు గారు కదా. ఇది ఒక మర్మము అని కూడా అన్నాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో చూసినట్లయితే ఈ రీతిగా ఉంది. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ముప్పై ఒకటో వచనాన్ని చదువుతున్నాను. ఈ హేతువు చేత పురుషుడు తన తండ్రిని తల్లిని విడిచి తన భార్యను హత్తుకొనును, వారిద్దరును ఏకా శరీరమగుదురు. ఈ మర్మము గొప్పది, అయితే నేను క్రీస్తును గూర్చియు సంఘమును గూర్చియు చెప్పుచున్నాను. దేవునామానికి స్తోత్రం అండి. ఈ మర్మము గొప్పది. భార్యాభర్తలు ఇద్దరు వ్యక్తిత్వాలు కలిగిన వారు అయినప్పటికీ కూడా ఏమంటున్నాడు పౌలు గారు పరిశుద్ధాత్మ దేవుని యొక్క ఆధ్వర్యంలో వారిద్దరూ ఏకా శరీరము అంటున్నాడు.
Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇదేంటిదండి చెప్పగలుగుతారా? చెప్పండి, ఇదేంటిది? పరిశుద్ధ గ్రంథం. ఇంగ్లీష్ మాటలు చెప్పాలంటే holy Bible, the holiest of holy ఏంటిదనగా ఈ బుక్. కానీ ఈ లోకంలో కొంతమంది, మనం వారిని విమర్శించే అవసరం లేదు, తెలియని వారు, ఈ పరిశుద్ధ గ్రంథంలో ఉన్న పరిశుద్ధని తెలియని వారు పరమగీతం అనే ఆ గ్రంథం ద్వారా ఇది ఫలానా గ్రంథం అని చెప్పి అంటున్నారు, అనేవారు అంటుంటారు. కానీ ఈ పరమగీతంలో ఉన్న లోతైన మర్మాలు తెలుసుకోవాలంటే వచనం వెంబడి వచనం దీన్ని ధ్యానించాలి. మన ప్రియతమన్న అనేకులకు ఆత్మీయ తండ్రిగా ఉన్న జోషన్న గారు వచనం వెంబడి వచనం ధ్యానించిన పరమగీత ధ్యానాలని ఆరాధన ఛానల్ సాయంకాలం ఏడున్నర గంటలకి సోమ మంగళ బుధవారాలు ఇవి ప్రసారం చేయబడుతున్నాయి. ఈ పరమగీత ధ్యానాలని మీరు వీక్షించాలని మీ కుమారుడుగా, మీ తోబుట్టుగా, మీ స్నేహితుడుగా, మీ కుటుంబంలో సభ్యుడిగా, మీ శ్రేయోభిలాషిగా, మీ తోటి సేవకుడుగా నా విజ్ఞాపన. పరమగీత ధ్యానాన్ని బట్టి ఫలానా గ్రంథం అనే వారికి మీరు జవాబు ఇవ్వాలంటే దీన్ని మనము ముందుగా ధ్యానించాలి. నాన్నగారు ఎంతో స్పష్టంగా వచనం వెంబడి వచ్చిన ధ్యానము పరమగీత ధ్యానాలు చేశారు. ఎవరైనా టీవీ చూడలేని పరిస్థితుల్లో ఉంటే మా యూట్యూబ్ ఛానల్ Jfm Bakth Singhని దాంట్లో వెళ్ళండి, ఒక ప్లేలిస్ట్లో కూడా పెట్టబడ్డాయి. దాంతోపాటు మీరు వీడియోస్ని మీరు వీక్షించండి.
ఇదెంత పరిశుద్ధమైన గ్రంథము మీ సంఘాల్లో తోటి విశ్వాసులకి మీరు తెలియజేయమని నా మనవి. ప్రార్థించండి. పరమగీత గ్రంథము బుక్కు కూడా తీయాలని ప్రయత్నము చేస్తున్నాం. నాన్నగారు వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు చేసినవి కాబట్టి ఆందోళన పడే అవసరం లేదు, ఇతరులను విమర్శించే అవసరం లేదు, డిబేట్లు కూడా చేసే అవసరం. ముందుగా పరమగీతంలో ఉన్న మర్మాలు మనము తెలుసుకుందాం, మన సంఘాలకి విశ్వాసులకి తెలియజేసి సర్వలోకానికి మనం చాటి చెప్పుదాం. ఇది పరిశుద్ధ గ్రంథం. యేసు వచ్చింది మతాలు మార్చడానికి కాదు, జీవితాలు మార్చడానికి అని లోకానికి తెలియజేస్తాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ ముందుకు రావడానికి ప్రాముఖ్యమైన కారణము మా బుక్స్ పరిచర్య గురించి మీకు తెలియజేయాలని. ఈ పక్కన చూస్తే ఇది మా మంత్లీ మ్యాగజైన్ పరిచర్య. అనేక మంది ఆత్మీయంగా అనేక సందేశాలు వారు రాస్తున్నారు. అనేక మంది మాకు తెలియజేసేది ఈ మ్యాగజైన్ పరిచర్య ద్వారా మేము ఎంతో బలపడుతున్నాం. ఎంత ఖరీదైన మ్యాగజైన్ పరిచర్య ఆగకూడదు. అనేక మంది పెద్దవారు చదివి, పాస్టర్లు చదివి వారి సేవా పరిచర్యలు ఇది ఉపయోగపడుతుందని ఒక ఉద్దేశంతో ఈ మ్యాగజైన్ పరిచర్య ఇంకా బలంగా కొనసాగిస్తున్నాం. ప్రతి నెల వచ్చే మ్యాగజైన్లో అనేక మంది ఆత్మీయ సందేశాలు వారు ఇస్తూ ఉన్నారు. ప్రతి మాసం ఏవైతే మనకు అర్థం కావో, లేకపోతే ఏవైతే మనకు ప్రశ్నార్థకంగా ఉన్న అంశాలపై సంపాదకీయం అనేక మంది సేవకులు రాస్తూ ఉన్నారు. ఈ మ్యాగజైన్ని మీరు తెప్పించుకోండి. అదేవిధంగా ఈ బుక్ అనగా లోతిదా లోతలా అని చెప్పి చాలామంది ఈరోజు క్రైస్తవుల్ని విమర్శిస్తున్నారు. దానికి మీరు జ్ఞానం సంపాదించి ఇవ్వవలసిన జవాబు ఈ ఆదికాండ ధ్యానాలు. నాన్నగారు వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు చేసి ఈ ఆదికాండముని టీవీలో, రేడియోలో బోధించారు. ఇప్పుడు బుక్ రూపంలో మేము యేసు అనుచరుల పరిచర్యగా ముందుకు తీసుకుని వచ్చాం. తర్వాత చివరి దినాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది మనం తెలుసుకోవాలి, బోధించాలి, ప్రజల్ని సిద్ధపరచాలి. కాబట్టి ఈ బుక్ను మీరు చూస్తే ప్రకటన గ్రంథ ధ్యానాలు వచ్చిన వెంబడి వచ్చిన ధ్యానాలని బుక్ రూపంలో కూడా తీసుకొని రావడం జరిగింది. కాబట్టి మ్యాగజైన్, ఆదికాండ ధ్యానాలు, ప్రకటన గ్రంథ ధ్యానాలు కావాల్సిన వారు ఈ కిందున్న ఫోన్ నెంబర్స్కి మీరు మాకు ఫోన్ చేయండి. మీకు దాన్ని అందింపజేస్తాం, దాని ఖరీదు మీకు తెలియజేస్తాం. మీకు ప్రతి నెల మ్యాగజైన్ వచ్చేటట్టు, కావాల్సిన బుక్స్ మీకు వచ్చేటట్టు మేము మీకు పంపించడం జరుగుతుంది. కాబట్టి మీరు ప్రోత్సహింపబడండి. ఇతరులకి బహుమానంగా కూడా ఈ పుస్తకాలు మీరు ఇవ్వచ్చు. అనేకుల్ని క్రీస్తు రాజ్య వ్యాప్తి కొరకు మనం సిద్ధపరుస్తాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. Praise the lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోషన్న గారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు.
నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు Bakth Singh నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత నలభై సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారు, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.